హలో, హాయ్, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. ఏ ఫంక్షన్ ఉన్నా, ఏ ఫెస్టివల్ అయినా ఖచ్చితంగా pulihora ఉండాల్సిందే కదా. ఎంతో సులువుగా పర్ఫెక్ట్గా నిమ్మకాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని రైస్ని నానపెట్టుకోవాలి. నేను 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. 2 సార్లు రైస్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తరువాత బియ్యంలో వాటర్ పోసుకుని నానపెట్టుకోవాలి. ఒక అరగంట పాటు రైస్ని నానపెట్టాలండి. ఇప్పుడు ఒక రైస్ కుక్కర్ని తీసుకొని మనం నానపెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని వాటర్లో నుంచి తీసేసి కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. Half tablespoon salt add చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూతని వేసుకొని రైస్ని కుక్ అవటానికి పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. 15 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత 3 టేబుల్ స్పూన్స్ పల్లీలని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు పల్లీలని ఫ్రై చేసుకోవాలి. 1 to 2 tablespoons వరకు జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పులు వేసుకున్న తరువాత ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పును యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ సాయి మినపప్పును యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 8 నుండి 9 పచ్చిమిరపకాయలని మధ్యలో నాట్లు పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు 6 నుండి 7 ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వండుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. పోపంతా రైస్లోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ వండుకునేటప్పుడే మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, అందుకని రుచి చూసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. అలాగే నిమ్మరసాన్ని కూడా మీ పులుపుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా పర్ఫెక్ట్గా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో నిమ్మకాయ పులిహోరని ట్రై చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేస్తారు. Thank you for watching my video. Please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.